మేమైతే గిరి ప్రదక్షిణ ఆఫ్టర్నూన్ త్రీకి ఆ టైంలో స్టార్ట్ చేసాం. ఫుల్ ఎండ, కాళ్ళు మండిపోతున్నాయి, కానీ ఆ శివయ్య దయ వల్ల కంప్లీట్ చేయగలిగాము. ఫస్ట్ అరుణాచలం వెళ్ళాము, కానీ giri pradakshinam ఫస్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఒకవేళ లేట్ అయిపోతే నైట్ ఉండిపోవాల్సి వచ్చింది అని. సో ఫస్ట్ దర్శనానికి వెళ్ళి తర్వాత giri pradakshinam స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఎంత లేట్ అయినా కానీ నైట్ బస్ ఎక్కేసి జర్నీలో ఉంటాం కాబట్టి వెళ్ళిపోవచ్చు మళ్ళీ అనేసి. ఇక్కడ అన్ని లింగాల్ని చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దర్శించుకున్నాం. నాకైతే చాలా నచ్చింది గిరి ప్రదక్షిణ. కానీ మధ్యలో నిజంగానే నేను నమ్మలేదు, కానీ చాలా అడ్డంకులు వచ్చాయి. నాకైతే కాలు ఫుల్ స్వెల్లింగ్ వచ్చేసి నడవలేక చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడక్కడ ఆగుతూ ఆగుతూ నడిచాను. దీనికి మోటివేషన్ ఏంటంటే ఫారినర్స్ కూడా చాలామంది తిరుగుతున్నారు, అలాంటిది మన కల్చర్ని మన ట్రెడిషన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఎలాగా అని. నేను ఫస్ట్ టైమే వెళ్ళాను. ఫస్ట్ టైం కూడా ఆగకూడదు అని ట్రై చేశాను, నా వల్ల ఎంత అయిద్దో అంత వెళ్తాను అని. కానీ నాకు ఇంకొక ఫ్రెండ్ తోడొచ్చింది అనమాట. తనైతే లిటరలీ నన్ను లాక్కెళ్ళింది అనమాట. అక్కడక్కడ నేను నడవలేకపోతే తను ఉంది కాబట్టి నేను కంప్లీట్ చేశాను. అండ్ మోర్ ఓవర్ శివయ్య దయ ఉంది, నువ్వు చెయ్యగలవు అని నాకు ధైర్యాన్ని ఇచ్చాడు కాబట్టి నేను చేయగలిగాను. మీరు ఎవరైనా ఇది ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ మీకు ఇక్కడ ఏమేం లింగాలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి అది తెలుసుకో.
ఈ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఫుల్ వీడియో కూడా ఎడిట్ చేసి త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay, bye bye, take care.